ఫిలెక్స్,
హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel my little angel world.
ఎందుకురా నీ ఫ్రెండ్స్ వస్తే పోవు?
Hello my dear lovely family members, మీరందరూ ఎలా ఉన్నారు?
ఏనానా అమ్మ
నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను.
సీట్లో కూర్చో అంటే కూర్చోవు.
ఏంటి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా?
పెత్తనాలన్నీ కావాలి కదా నీకు. ఇంజక్షన్ నొప్పి పుడుతుందా నానా?
వీడికి వ్యాక్సిన్ వేయించాలండి. అంటే ఆహ్, ఒక సిక్స్ మంత్స్ వరకి సిక్స్ మంత్స్ వరకి ఎవ్రీ ట్వంటీ వన్ డేస్‌కి ఒక వ్యాక్సిన్ వేయాలి అని చెప్పారు డాక్టరు.
నువ్వు కుక్కవా మేకవారా? మళ్ళీ పెద్ద పెద్దదిరా అది. బయట తినొచ్చు కదా, నువ్వు మాత్రం పక్కకెళ్ళిపోయావు.
ఆఫ్టర్ that ఇయర్లీ వన్స్ అని చెప్పారు. సో, ఏదో ఒక వ్యాక్సిన్ దొరకలేదు అనేసంటే కొంచెం ఒక టూ డేస్ లేట్‌గా ఏపిస్తున్నామనమాట.
అయ్ ఎక్కుతున్నాడు
సో, ఏపిచ్చి తీసుకొనొచ్చేస్తున్నాం. వీడికి ఎంత ఇంట్రెస్ట్ అంటే బయట తిరగటం అంటే అంత ఇంట్రెస్టు.
ఫిలెక్స్,
అండ్ ఆహ్, దీన్ని అయితే నేను మా అమ్మాయే తీసుకొనెళ్తాము. ఆహ్, కాకపోతే వాడికి చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఎటెళ్ళాల ఎటన్నా ఎళ్ళాలి అనంటే అంత ఇంట్రెస్ట్ అంటే అంత ఇంట్రెస్ట్. ఇంగా ఆహ్, వాడికి అడుగుతున్నామనమాట. అంటే ఎందుకో ప్రతిసారి ఏమీ ఇబ్బంది పెట్టలేదు.
ఫిలెక్స్ నానా
వ్యాక్సిన్ ఏపిచ్చేటప్పుడల్లా ఏమి ఇబ్బంది పెట్టలేదు. కాకపోతే ఈసారి వ్యాక్సిన్ ఏసేటప్పుడు బాగా కదిలాడనమాట. సో, సో నొప్పేమన్నా వచ్చిందేమో అని చెప్పేసి ఇంకా అలా బాధేసిందనమాట. నిజమే కదా! మనకి ఏదన్నా ఇంజెక్షన్ వేస్తే అమ్మా! చెయ్యి నొప్పొస్తుంది, లేకపోతే సీటు నొప్పొస్తుంది. మనకెక్కడ ఇంజెక్షన్ ఏస్తే అక్కడ కనీసం చిన్న పిల్లలమై చిన్న పిల్లలైతే ఏడుస్తారు. నేనైతే ఇప్పటికీ ఇంజెక్షన్ అంటే భయమేనండి నాకైతే. ఆహ్, ఆహ్, మెయిన్ నా నా నేనేపించుకోవడమే కాదు, నాకు చిన్న పిల్లలకి ఇంజెక్షన్ చేయాలన్నా భయమే. సో, ఆహ్, కొంచెం ఆహ్, సెన్సిటివ్‌నెస్ తోటేంటంటే నేను నా నర్సింగ్ అయితే ఆహ్, మధ్యలో ఆపేసుకున్నాను.
నోమి నోమి.
ఆహ్, సో, నా హెల్త్ ఇష్యూస్ వల్ల నేను థర్డ్ ఇయర్ ఎగ్జామ్స్ ప్రాక్టికల్స్‌కి అటెండ్ అవ్వలేదు. ఆ తర్వాత కొన్ని హాస్పిటల్స్‌లో పనిచేయటానికి మాకు ఒక సిక్స్ మంత్స్ పనిచేయటానికి ఓ స్లిప్ ఆహ్, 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 చేయొచ్చు. సో, అలా చేసేటప్పుడు కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయనమాట. సో, అంత అది నేను నా హార్ట్‌కి తీసుకోలేకపోయాను. ఇక అందుకనే నేను స్కిప్ చేసేసాను. కానీ ఇప్పుడు మాత్రం వీడికి ఇంజెక్షన్ ఏపిచ్చేటప్పుడు నేనే ఉండాల్సొస్తుంది. ఇదేంటనుకుంటున్నారా? వాడే కింద పడుకున్నప్పుడు బొంత మీద పడుకుంటాడని ఏస్తే దాన్ని కప్పుకొని పడుకున్నాడు వాడు. ఏం చెప్పాలి? అప్పుడు లేచి చూస్తే త్రీ ఫిఫ్టీ ఫోర్ అయింది. ఇంక ఇది నెక్స్ట్ డే ఆఫ్టర్‌నూన్ అనమాట. వీడు నిద్రపోతాడో అర్థం కాదు, మేల్కొని ఉంటాడో అర్థం కాదు. ఎన్ని రకాలుగా పడుకోవాలో అన్ని రకాలుగా పడుకుంటాడు. వీడికి ఎక్కడ కాళ్ళు చేతులు నొప్పులు పుట్టవో, ఎక్కడ మెడ నొప్పి పుట్టదో అర్థమే కాదు. కదిలిచ్చినా మళ్ళీ ఒక ఐదు నిమిషాలకి ఇంతే నిద్రపోతాడు. ఇంక మా అమ్మాయి షూట్ చేసింది, అసలు వీడు నిద్రపోతున్నాడా, కళ్ళు తెరిచున్నాడా అని దగ్గరికి వెళ్ళి చూసినా కానీ అంతే నిద్రపోతున్నాడు అనమాట. సో ఇంక వీడు పడుకోవడమే ఇంతేనేమోలే అనేసి అనుకున్నాము. మనమైతే ఇంత ఇలా అయితే అస్సలు పడుకోలేము, ఎక్కడికక్కడ పట్టుకుపోతాయి.
ఆ! చాలామంది అంటారు, హ్మ్. ఎంతసేపు పెట్టుతోనే ఉంటావా? ఆహ్, నీకింకేం పని లేదా? పిచ్చిదనుకుంటారు.
అవునాని ఓయ్ ఏంటి
అలా అనుకుంటారు. ఎందుకనుకుంటారు? మన పిల్లలనైతే మనం చూసుకోమా? మనం దీన్ని తెచ్చుకునేటప్పుడు ఎంత బా ఎ- ఎంత ప్రేమగా తెచ్చుకుంటాము.
అమ్మా మమ్మీ
అయ్యేం మనకొచ్చి అడగవు కదా! నన్ను పెంచుకో అని చెప్పేసి.
ఉంచును.
మనమే కదా పెంచుకుంటానికి తెచ్చుకుంటాం. తెచ్చుకున్నప్పుడు ప్రతి బాధ్యత మనదే కదా! సో, ఇయన్నీ ఏంటంటే చిన్న చిన్న క్లిప్స్ అన్నీ ఇంక వీడి డే లాగా నేను షూట్ చేశాననమాట. నిజంగా అంటే కొన్ని కొన్ని డేస్ నాకు అస్సలు నచ్చదు. నచ్చదు మీన్స్ అస్సలు చేత కాదనమాట. ఏం చేద్దాము అనేసి ఇక్కడ నేను చే చేస్తున్నానని డైలీ అయితే చేయొద్దు. నేను ఒక వీడియోలో చూశాను.
యా
ఆహ్, సమ్మర్ కాబట్టి ఎప్పుడైనా ఒక్కసారి ఐస్ క్రీమ్ తినిపియొచ్చు అనేసి.
ఫేస్ చూపించచ్చా?
అసలుకి ఈ ఇది షూట్ చేసిన రోజు చాలా వేడిగా ఉంది.
ఒకసారి తిరుగు, ఒకసారి తిరుగు.
అందులోనూ మా అమ్మాయి కుకింగ్ చేసింది.
మళ్ళీ
ఆడక్కడే ఉన్నాడు. ఇంక అందుకని అది కాక కొంచెం వాడికి వేడి పొక్కులు వచ్చినాయి. ఇంగా సరే అనేసి డాక్టర్ గారికి ఫోన్ చేసాం. ఇప్పుడే ఫస్ట్ టైం పెట్టడం అండి, పెట్టొచ్చా అంటే, డైలీ వద్దమ్మా, కానీ వాటికి హెల్త్ ఇష్యూస్ వస్తే మీ ఇష్టం అన్నారు.
ఇప్పుడు వాళ్ళందరూ చూపించారు.
ఇంక లాస్ట్‌లో కొంచెం అంటే ఇంక లాస్ట్‌లో కొంచెం ఉంచేసి వాడికి పెడితే హ్యాపీగా తినేసాడు.
కింద చూడండి ఎంత రచ్చ ఉందో అని చెప్పేసి.
సో, ఎందుకో నాకు అలా వాడు చూస్తా ఉంటే తినాలి అనైతే అని అనిపించలేదు.
సరిపోతుంది. కాగిందా? ఏం చేస్తున్నావురా?
తినాలని అనిపించలేదు. సో, ఇంక అదన్నమాట. వీడు ఆడుకోవడానికి అది, ఇది అని ఏమీ లేదనమాట. ఇది కుండ తెచ్చిన రోజు అంతసేపు అది దాన్ని కుండని ఎంతసేపు నానబెడితే అంతసేపు అక్కడే దాని చుట్టూతే తిరిగాడు. ఆల్రెడీ ఒక కుండ తీసుకొచ్చి ఇట్లా టబ్‌లో పెట్టకుండా బయట పెడితే ఒక్క తన్ను తన్నాడు అంతే, దెబ్బకి పగిలిపోయింది. ఇప్పుడు దీన్ని కింద పడేయడం వాడి లక్ష్యంగా ఉందనమాట. కింద పడేయాలి, ఆ టబ్బులో కూర్చోవాలి. అది. ఇప్పుడు ఆ కుండలో పట్టట్లేదు, ఆ టబ్బులో పట్టట్లేదు. అది వాడి ఫ్రస్ట్రేషన్ అంతా దాని మీద చూపించుకుంటున్నాడు. ఎంత క్యూట్ అనిపిస్తదంటే, ఇంక తర్వాత ఇక లాభం లేదు అని చెప్పేసి మేమే తీసుకెళ్ళి లోపల పెట్టేసాం. నీళ్ళల్లోనే ఉంటాడు. మనకే అంత ఇదిగా ఉంది కదా! ఇంక సో, ఈడు ఇటు బయట ఉంటే మాట వినట్లేదని చెప్పేసి తీసుకెళ్ళి లోపల ఏసీ రూమ్‌లో ఏసేస్తే ఇప్పుడు చూడండి, ఇవి చక్కగా డబుల్ కాట్ మంచంది, దివాన్ కాట్‌ది, ఏదుంటే అది. అసలకి ప్లాస్టిక్కా, ఐరనా, లేకపోతే చెక్కనా, గోడనా ఏం లేదు. ఏది దొరికితే అది కొరుకుతానే ఉంటాడు. కొరుకుతానే. మరి అయి పళ్ళో, రంపాలో అర్థమే కాదు. ఇది ఒక్క ఆహ్, పెట్స్‌ని పెంచుకునే వాళ్ళకే తెలుస్తది ఆ ఫీల్ అనేది. మామూలుగా చూసే వాళ్ళకి ఇది గూడా చెయ్యాలా అని అనిపిస్తది. కానీ పెట్ లవర్స్ ఉంటారు చూసారా? మన ఇంట్లో ఒక చిన్న పెట్ ఉన్నప్పుడు అయి చేసే అల్లరి అసలకి యాస్టీజ్ ఇంకా చిన్న పిల్లలే అనుకోండి. కానీ వీటిని వదిలేసి వెళ్ళాలంటే మాత్రం ఇంట్లో పక్కా ఎవ్వరో ఒక్కళ్ళైతే ఇంట్లో అటాచ్ అయ్యి ఉండాలి. అందరం దాన్ని వాటిల్ని వదిలేసి వెళ్ళడానికి కుదరదు. ఇన్ కేస్ అలా అందరూ వెళ్ళాలి అనుకున్నప్పుడు వీటికి కూడా ఒక హాస్టల్ అనేది ఉంటుంది.
సో చెప్పుకునేటప్పటికి పనికొచ్చింది మిగతాది.
అంటే వాటిని చూస్తారు. మనం మనీ ఇచ్చేస్తే వాళ్ళు ఫుడ్ పెట్టి కొంచెం వాళ్ళు భయభక్తులతో పెంచుతారనమాట.
అట్లే
మన ఇంట్లో అంటే హాస్టల్ టైప్ అనమాట. ఇంట్లో ఉంటే ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు, అక్కడ ఉంటే పద్ధతిగా క్రమశిక్షణతోటి ఉండాలి కదా, అలా ఉంచుతారంట. నాకు కూడా తెలియదు, యాక్చువల్గా ఎవరో చెప్తే విన్నాను. సో ఇప్పటి వరకైతే అవసరం రాలేదు, ఇక ముందేమో చెప్పలేము. ఇంకా అన్నీ శోధించేస్తాయి అనమాట. ఈవెన్ ఒక్కొక్కసారి గోడను కూడా కొరికేస్తాడు. కొరికేసి ఇటు నుంచి అటు పక్కకి వెళ్ళిపోవాలనుకుంటున్నావారా నువ్వు అని చెప్పేసి అంటే ఒకసారి మా ఇంకి ఇలా చూస్తాడు, ఇంకంతే, మళ్ళీ వాడి పనిలో వాడు షురు అయిపోతాడు.
ఈ సాంగ్ పేరు ఏంటిది మా?
కానీ చాలా క్యూట్ అనిపించిద్దండి.
ఏదైనా ఏమైనా నీ తరువాతే.
ఇంకా అదే ఏదో డాగ్స్‌నో క్యాట్స్‌నో ఏదో ఒక పెట్టు ఇది అనేం కాదు, అవి చేసేవి మనకి ఒక్కొక్కసారి కోపం కూడా తెప్పిస్తాయండి.
స్టేటసా?
ఒక్కొక్కసారి కోపం వచ్చిద్ది. మనం మనుషులం, మనుషులకు కాక ఇంకెవరికి వస్తుంది?
పింట్రెస్ట్లోనా?
ఈవెన్ వాడికి కూడా వచ్చిద్దండి కోపం. ఎంత గుర్రుగా చూస్తాడో తెలుసా అసలుకి.
ఇది వీడియోలో
ఓసారి అయితే కాఫీ తా తాగేసేటప్పుడు వాడికి బ్రెడ్ పెట్టకపోయినా, లేకపోతే వాడి ఫుడ్ పెట్టకపోయినా, వాడికి ట్రీట్ ఇవ్వకపోయినా ఇంకా ఎంత కోపంగా చూస్తాడో.
ఉమ్?
ఇంకా కొరికి కొరికి అన్నీ కొరికేసేసి అలిసిపోయి పడుకున్నాడు. ఈ కాట్నైతే నేను అసలు డిజైన్ చూసి కొనుక్కున్నాను. ఒక్క ట్వెల్వ్ ఇయర్స్ అవుతుందేమో కొని, వీడు వచ్చేదాకా చెక్కు చెదరలేదండి.
వైట్ కలరు సాల్ట్ వేసిన రేట్గా ఉంది.
ఈసారి చూపిస్తా ఆ చెక్కలన్నీ ఎట్లా కొరికేశాడు. ఓకేనా? ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
నేనే ఉంది నిజంగా. కాకపోతే ఇది.